హలో ఆల్, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా అందరూ? ఈరోజు సండే కదా, అందరు ఇంట్లోనే ఉన్నారు కదా. నేనైతే ఈరోజు చాలా ఎంజాయ్ చేశానండి. ఎందుకు అని అంటే నేను ఈరోజు బీచ్కి వెళ్ళాను. చాలా డేస్ అయిపోయింది బీచ్కి వెళ్ళి. నేను మా ఫ్రెండు కలిసి ఈరోజు బీచ్కి వెళ్ళాము. నిజంగా బీచ్ ఎంత బాగుందో తెలుసా, చాలా ప్రశాంతంగా ఉంది. నాకు బీచ్ అంటే చాలా ఇష్టం. ఎన్ని కష్టాలు ఉన్నా బీచ్ని చూస్తూ ఆ బీచ్ ఒడ్డున కూర్చుంటే కష్టాలన్నీ మర్చిపోవచ్చండి. చాలా హ్యాపీగా ఉంటుంది. నాకు టెంపుల్కి వెళ్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో అలాగే బీచ్కి వెళ్ళినా కూడా అంతే ప్రశాంతంగా ఉంటుంది. చాలా మనశ్శాంతిగా ఉంటుంది. ఆ అలల సౌండ్కి అక్కడుండే గాలి చాలా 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 బాగుంటుంది. నేను ఈరోజు వెళ్ళాను. ఏ బీచ్ అనుకుంటున్నారు? ఏ బీచో మీరే చూసి కామెంట్ చేయండి. నిజంగా అండి, క్లైమేట్ అయితే సూపర్ ఉంది. ఈరోజు ఎండ లేదు, అలాగే అలా అని చల్లగా కూడా లేదు. వాతావరణం చాలా బాగుంది. బీచ్కి వెళ్ళాను ఈరోజైతే, చాలా ఎంజాయ్ చేశాను. నిజంగా మా ఫ్రెండ్కి thanks చెప్పాలి, తను తీసుకెళ్ళింది. చాలా డేస్ నుంచి అనుకుంటా ఉన్నాం వెళ్ళాలి అని చెప్పి, ఈరోజు వెళ్ళాము. సో ఏ బీచ్ చూడండి, ఈ వ్యూ చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎక్కడ బీచ్ అనేది. నెల్లూరులో ఉండే వాళ్ళందరికీ ఆల్మోస్ట్ ఆల్ తెలిసే ఉంటుంది బీచ్ ఎక్కడ అనేది. అందరూ వెళ్ళే ఉంటారు. నెల్లూరు వాళ్ళే కాదు, బయట ఊరు వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ బీచ్కి అందరూ వెళ్తారు. బీచ్ అంటే ఫస్ట్ గుర్తొచ్చేదే ఈ బీచే అనమాట. సో ఈ బీచ్ పేరైతే నేను చెప్పను, మీరే చూసి కామెంట్ చేయండి. జనాలు అయితే కొంచెమే ఉన్నారు, కానీ జనాలతో మనకేం పని ఉంటుంది. వెళ్ళి బీచ్ చూసామా, ప్రశాంతంగా అక్కడ కూర్చున్నామా, ఎంజాయ్ చేసామా అన్నట్లు ఉంటుంది అనమాట. సో నైతే నేనైతే బీచ్కి ఎప్పుడు వెళ్ళినా నీళ్ళల్లో అయితే మునగను. సో అక్కడ కూర్చొని కొంతసేపు అలలు చూస్తూ ఉండిపోతాను, నాకు అదే ఇష్టం అనమాట. సో నేను కొంచెం సేపు కూర్చొని బీచ్ని అలా చూసి ఎంజాయ్ చేసి మీకు వీడియో అప్లోడ్ చేసి అక్కడి నుంచే పోస్ట్ చేస్తున్నాను. సో నేను ఇప్పుడు బీచ్ దగ్గరే ఉన్నానన్నమాట. సో చాలా బాగుందండి నిజంగా. నాకైతే చాలా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంది. చాలా డేస్ తర్వాత బీచ్కి వెళ్ళడం నాకు కొంచెం ఆనందాన్ని ఇచ్చింది. సో మీరందరూ కూడా వీలున్నప్పుడు ఖచ్చితంగా బీచ్కి వెళ్ళి ఆనందాన్ని ఎంజాయ్ చేయండి. Bye all.